బాగా కష్టపడిన సీక్వెన్స్ ఏది? మీరు బాగా ఇరిటేట్ అయిపోయి కోపం వచ్చి షూటింగ్ నేను రాను ఇంకా మీరు దొబ్బేయండి.
కష్టం కాదు కానీ ఇరిటేట్. నేను అదే చెప్పబోతుంటే మధ్యలో ఆపిండు. గోవా బీపీ పెరిగిపోయింది నాకు, వేడి చచ్చిపోతున్నాము, సముద్రంలో అలా నవ్వుకుంటూ ఉండాలి కానీ వేడి దుబ్బేస్తుంది, నిప్పుల వర్షం కురిపిస్తుంది సూర్యుడు పైకి. పక్కనే ఒక రూమ్ పెట్టిండ్రు, ఏసీ ఉంది అందులో. శివా పోతా ఇంకా ఒక షాట్ అన్నా పోతా, నేను చచ్చిపోయేలా ఉన్నాను, నేను చచ్చిపో, నాకు ఒక్క సెకండ్ నిజంగా ఇంకా అబ్బాయి ప్రంతి పిల్లలు ఏమైపోయింది, నా జీవితం ఏంది, నేను చచ్చిపోతానా అని అయిపోయింది. ఓకే అన్నారు. ఇక అక్కడే లుంగి ఇట్లా తీసి ఇక షార్ట్స్ తో పరిగెత్తిన లోపలికి పరిగెత్తి వెళ్ళి తలుపు అట్లా వేసుకోగానే ఒక్క సెకండ్ చల్లగా ఉండింది. బతికినాను రా అని చెప్పి ఆ తలుపు వేసి అట్లా బెడ్ మీద అలా పడ్డాను. కరెంట్ పోయింది. ఫోను, అమ్మ కరెంటు పోయింది, ఇంటి దగ్గర జనరేటర్ లేదా, దరిద్రం చూడు. కరెక్ట్ గా ఆ రోజు నిన్న ఆడు జనరేటర్ పాడైపోయింది.
చాలా చాలా ఇరిటేషన్.
ఇప్పుడు బయటికి వెళ్తే ఒక టార్చర్, లోపడుంటేమో అవనైపోయింది ఇది. ఇప్పుడు బయట ఒక చికెన్ లాగా ఫ్రై అయిపోవాలా, తందూరు అవ్వాలా, లేకపోతే లోపల ఇడ్లీ లాగా స్టీమ్ అవ్వాలా?
లోపల బేక్ అవ్వాలి, బేక్ అవ్వాలి.
అసలు నా వల్ల ఒక బనీని చింపేద్దాం అనుకున్నా, అసలు నాకేం అర్థమవట్లేదు ఎందుకు ఇలా జరుగుతుంది, అసలు నేనేం పాపం చేశాను.
ఎందుకు జరుగుతుంది ఇట్లా? ఎందుకు? నేను ఏం పాపం చేశాను?
ఒక అరగంట పోయింది, 40 నిమిషాలకి కరెంట్ వచ్చింది. షార్ట్ రెడీ అన్నారు. షార్ట్ రెడీ కదా, శివ ఎక్కడున్నాడని చూద్దామని ఈ కర్టన్ ఇట్లా తెరిచేసరికి ఈయన రాజుసుందర మాస్టర్ పరిగెడుతున్నారు నా రూమ్ వైపు. నాకు అర్థం కావట్లేదు వీళ్ళు దేనికి ఇట్లా పరిగెడుతున్నారని.
అక్కడ చల్లగా ఉంది వద్దాం ఏమన్నా.
మాదేంటి హీరో రూము, ఏసీ కర్టెన్లు వేసి ఉన్నాయి, ఆ చిన్న దూరితే ఏదో అని చూస్తున్నారు మనల్ని, పరిగెత్తుదాం లోపలికి ఏసీ కోసమని.